శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బంగారం రేట్లు ఏంటి, అలా ఒక్కసారి ఎక్కుతాయి, ఒకసారి దిగుతాయి, ఒకసారి ఆకాశాన్ని అంటుతాయి, ఒకసారి కిందికి దిగుతాయి అన్నట్టు అయోమయంలో ఉన్నారు. ఎప్పుడు కొనాలి, ఎప్పుడు ఆగాలి, ఎన్నాళ్ళు వెయిట్ చేయాలి అని ఎదురు చూస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఇలా ప్రతిరోజు కూడా ఆకాశాన్ని అంటుతున్న ఈ పసిడి ధరల్లో మేమేం బంగారం కొనగలము అన్న అయోమయంలో ఇంకొంతమంది ఉన్నారు. కొనలేని స్థితిలో కొంతమంది ఉన్నారు. కానీ అందరికీ కూడా ఒక సంతోషాన్ని ఇచ్చేటటువంటి ఒక వార్త, ఎగిరి గంతేసేటటువంటి ఒక వార్త, చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. మనకు కూరగాయలు మాత్రమే రోడ్ల మీద పోసి అమ్ముతారా? కూరగాయల మార్కెట్లో ఎలా అయితే కూరగాయలు అమ్ముతారో అలా బంగారం కూడా అమ్మితే ఎంత బాగుంటుంది కదా. అలాంటి రోజులు వస్తాయంట. మరి చూద్దామా అదేంటో. అయితే కాసేపు బంగారం ధరల గురించి పక్కన పెడితే, ఈరోజు మనం వేల రూపాయలు పెట్టి కూడా కొంటున్న బంగారం రానున్న రోజుల్లో కూరగాయల్లాగా, పాత సామాన్లులాగా కుప్పలుగా పోసి అమ్మినట్లుగా ఈ నిగనిగలాడే బంగారాన్ని కూడా కుప్పలు కుప్పలుగా పోసి అమ్మే రోజు వస్తుందని మీకు తెలుసా? అవును, వినటానికి ఇది చాలా వింతగా, నమ్మశక్యంగా లేకుండా ఉంది కదా. అసలు ఇది జరుగుతుందా లేదా అనేలా అనిపించినా కూడా నిజంగా ఇది జరిగే సమయం దగ్గరికి వచ్చింది. ఇప్పటికే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడిన ప్రతి మాట కూడా కాలక్రమేణా అక్షర సత్యం అవుతూనే ఉంది. అలా ఈ రోజు బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతూ సామాన్యులకు అందనంత ఎత్తుకు చేరుకున్నాయి. కానీ కొన్ని రోజుల్లో బంగారంకి ఇప్పుడున్నంత విలువ ఉండకపోవచ్చని అంటున్నారు. అయితే ఇలా జరుగుతుందనే అంచనా ఉన్నప్పటికీ అసలు ఎందుకు బంగారం ఇప్పుడు ధరలు ఎలా మారుతున్నాయి అనేది మరో ప్రశ్న. మరి ఈ ధరల మార్పులు ఎందుకు జరుగుతున్నాయి? భవిష్యత్తులో ఈ బంగారం పరిస్థితి ఏంటి? మరి ఒక నెల ఉంది, ఆ నెల దాటిన తర్వాత ఈ బంగారం పరిస్థితి ఏంటి? ఆ నెల దాటిన తర్వాత ఈ బంగారం విలువ లేకుండా పోతుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో డీటెయిల్ గా మనం మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూస్తే బంగారం విషయంలో ఇప్పుడు జరుగుతున్న గందరగోళానికి ఒక స్పష్టమైన క్లారిటీ, సమాధానం మీకు దొరుకుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే బంగారం ధరలు సామాన్యులకి అందనంత ఎత్తుకి చేరుతున్నాయి. పెళ్లిళ్ళు చేయాలన్నా, ఏదైనా శుభకార్యం జరుపుకోవాలన్నా బంగారం కొనటం అనేది ఒక పెద్ద సవాలుగా మారింది. పైగా ఇప్పుడున్న రోజుల్లో బంగారం అనేది కేవలం ఒక నగ మాత్రమే కాదు, అది ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ గా కూడా కనిపిస్తున్న విషయమని అందరికీ తెలిసిన విషయమే. మామూలుగా బంగారం ధర పెరిగినప్పుడల్లా కూడా మనం టెన్షన్ పడతాం. అది తగ్గినప్పుడు మాత్రం తెగ హ్యాపీగా ఫీల్ అవుతాం, ఎందుకంటే బంగారంకి ఉన్న విలువ అలాంటిది. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బంగారం రోడ్డు మీద కుప్పలు పోసి అమ్మే రోజు ఖచ్చితంగా వస్తుందని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. మరి అవును, మీరు విన్నది నిజమే. అయితే ప్రస్తుత పరిస్థితులు చూస్తే బంగారం ధర సామాన్యుడికి కలలా మారుతోంది. కాగా ఈ క్రమంలోనే రాబోయే కాలంలో బంగారం ధరలు భారీ మార్పులు ఉండబోతున్నాయని తెలుస్తోంది. ముఖ్యంగా జూన్ నెల వరకు కూడా బంగారం ధరలు స్థిరంగా ఉండటానికి పదే పదే పెరగటం మరియు తగ్గటం వంటివి ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయని కొందరు ఆధ్యాత్మికవేత్తలు విశ్లేషిస్తున్నారు.
ఇది ఒక రకంగా సామాన్యులకి మరియు పెట్టుబడిదారులకి ఒక గొప్ప అవకాశం అని మనం గుర్తించాలి. ఇక ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే జూన్ వరకు కూడా ఈ ఒడిదుడుకులు కొనసాగుతూనే ఉంటాయి. అయితే చాలా మంది బంగారం ధర పెరిగినప్పుడు అయ్యో ఇంక కొనలేమా అని భయపడిపోతూ ఉంటారు. అలాగే తగ్గినప్పుడు ఇంకా తగ్గుతుందేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ హెచ్చు తగ్గులు అనేవి ట్రేడింగ్ చేసేవారికి మరియు తెలివిగా పెట్టుబడి పెట్టేవారికి ఒక చక్కని అవకాశాన్ని కల్పిస్తున్నాయి. తక్కువగా ఉన్నప్పుడు కొనుగోలు చేసి ధరలు పెరిగినప్పుడు దాన్ని సరిగ్గా మేనేజ్ చేయటం వల్ల ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈ కాలం గడిచిన తర్వాత ధరల్లో ఇంత భారీ స్థాయిలో మార్పులు ఉండకుండా ఒక స్థిరమైన స్థితికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఇది ఇలా ఉంటే బంగారం వెనుక ఉన్న మరొక ఆసక్తికరమైన కోణం ఏంటంటే దాని తయారీ విధానం. అసలు మన శాస్త్రాల ప్రకారం బంగారం భూమి మీద పుట్టిన లోహం కాదు. అవును, మీరు విన్నది నిజమే. అది గురుగ్రహం నుంచి వచ్చిన శక్తిగా పరిగణించబడుతోంది. అందుకే జ్యోతిష శాస్త్రంలో గురువుకి బంగారానికి విడదీయలేని సంబంధం ఉంది. ఎవరి జాతకంలోనైనా గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటే వారికి ఐశ్వర్యం మెండుగా ఉంటుంది. గురుగ్రహానికి తారాదేవికి కూడా అత్యంత దగ్గర సంబంధం ఉంది. ఎవరైతే తారా విద్యని లేదా తారా సాధనను చేస్తారో వారికి బంగారం వద్దన్నా వస్తూనే ఉంటుందని గురువులు చెప్తూ ఉంటారు. తారాదేవిని బంగారాన్ని ప్రసాదించే దేవతగా కొలుస్తారు. ఇది వినటానికి మీకు వింతగా అనిపించవచ్చు, కానీ సాధన చేసేవారికి ఇది ఒక అనుభవం. అంతేకాదు, శాస్త్రీయంగా చూస్తే బంగారానికి మరియు పాదరసానికి మధ్య కేవలం ఒకే ఒక అణువు తేడా ఉంటుంది. ఇది పాదరసంలో ఉన్న అణువుల నుంచి ఒక మాలిక్యూల్ గనుక మనం తొలగించగలిగితే అంటే ఇది ఆటోమేటిక్గా బంగారంగా మారుతుంది. ఈ విధంగా ఈ అద్భుతమైన రసవాద విద్యను పూర్వం వేమన గారు కనుగొన్నారని చరిత్ర చెబుతోంది. తన అన్నగారు కష్టాల్లో ఉన్నప్పుడు వేమన గారు పాదరసం ద్వారా బంగారాన్ని తయారు చేసి ఆ కష్టాన్ని తీర్చారట. కానీ ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఎవరైనా సరే రసవాదం ద్వారా పాదరసాన్ని బంగారంలాగా మారిస్తే వారు లౌకిక ప్రపంచంపై విరక్తి పెంచుకుని వైరాగ్యంలోకి వెళ్ళిపోతారని లేదా మానసిక స్థితిని కోల్పోతారని శాస్త్రం చెప్తోంది. అందుకే వేమన గారు కూడా ఆ విద్యను సాధించిన తర్వాత ఒక రకమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోయి మనకి ఎన్నో నీతి పద్యాలు అందించారు. ఒకవేళ భవిష్యత్తులో ఈ మాలిక్యూల్ ఫార్ములా గనుక సైన్స్కి చిక్కి సామాన్యులకి అందుబాటులోకి వస్తే అప్పుడు నిజంగా బ్రహ్మంగారు చెప్పినట్టు బంగారాన్ని కుప్పలు కుప్పలుగా పోసి అమ్మే పరిస్థితి వస్తుందేమో మరి. ఇక ప్రస్తుత సామాజిక పరిస్థితులను పరిశీలిస్తే బంగారం అనేది కుటుంబ గౌరవానికి కొలమానంగా మారింది. ఒక ఇంట్లో శుభకార్యం జరిగినా లేదా 10 మందిలోకి వెళ్లాలన్నా ఒంటి మీద బంగారం ఉండటం అనేది ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది. ముఖ్యంగా భార్య ఒంటి మీద తగినంత బంగారం ఉంటే ఆ గౌరవం ఆ భర్తకి దక్కుతుందని అంటారు. పిల్లల పెళ్లి సమయంలో ఎంత బంగారం పెట్టారు అని దానిపైనే ఆ కుటుంబం యొక్క ఆర్థిక స్థితిని అంచనా వేస్తారు. అయితే పురాణాల ప్రకారం కలిపురుషుడు బంగారంలో నివసిస్తాడని ఒక నమ్మకం ఉంది. అంటే బంగారం మన దగ్గరికి వచ్చినప్పుడు మనలో అహంకారం పెరిగే అవకాశం ఉంటుందట. అందుకే బంగారాన్ని ఎప్పుడూ ఒక గర్వకారణంగా చూడకుండా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి గౌరవించాలని ఆధ్యాత్మిక కోణం చెబుతోంది. ఇది ఇలా ఉంటే సామాన్యులు బంగారం ఎలా కొనుగోలు చేయాలనే విషయంలో గురువులు ఒక చక్కని మార్గాన్ని సూచించారు. మామూలుగా ఇప్పుడు ధరలు చూస్తే ఒకేసారి తులం బంగారం కొనటం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. అందుకే మంగళవారం నాడు చిన్న మొత్తంలో బంగారం కొనటం అలవాటు చేసుకోవాలి. ఈ రోజుల్లో ఆన్లైన్లో లేదా పేపర్ గోల్డ్ లేదా డిజిటల్ గోల్డ్ రూపంలో కూడా కేవలం 100 రూపాయల నుంచి కూడా బంగారం కొనే సౌకర్యం ఉంది. ఇలా మంగళవారం మంగళవారం ఎంతో కొంత బంగారం కొంటూ ఉండటం వల్ల మీ చుట్టూ ఉన్న ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని, ప్రకృతి మీకు మరింత బంగారం కొనేలా సహకరిస్తుందని నమ్మకం. ఇప్పుడున్న ధరలు ఈ ఫ్లక్చుయేషన్ భయంకరంగా చూడకుండా దాన్ని ఇప్పుడు మనకు అనుకూలంగా మలుచుకొని తక్కువ ధరలో ఉన్నప్పుడు కొనుగోలు చేయటం ఉత్తమమని అంటున్నారు. ఇక మనం అర్థం చేసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. బంగారం ధరలు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయని అనుకోవటం తప్పు. అదే చరిత్రను చూస్తే లేదా కాలజ్ఞానాన్ని పరిశీలిస్తే విపరీతమైన మార్పులు రాబోతున్నాయి. జూన్ నెల వరకు ఉండే ఈ అనిశ్చిత మనం జాగ్రత్తగా గమనించాలి. ఈ లోపు ఎవరైతే తొందరపడకుండా అనవసరంగా ఎక్కువ రేట్లకు కొంటారో వాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది. కేవలం మార్కెట్ ఒడిదుడుకలకే అర్థం చేసుకున్న వారే నిజమైన లాభాలను పొందుతారు. ఒకప్పుడు బంగారం అనేది కేవలం రాజుల దగ్గర ఉండేది, కానీ కాలక్రమేణా అది సామాన్యుడి వరకు వచ్చింది. భవిష్యత్తులో బ్రహ్మం గారు చెప్పినట్టు ఇది ఇంకా సాధారణ వస్తువులాగా మారిపోవచ్చు. సామాన్యులు తమ ఆర్థిక ప్రణాళికలో బంగారాన్ని ఎలా చేర్చుకోవాలనేది మరో ముఖ్యమైన అంశం. పూర్వీకుల కాలంలో ప్రతి ఒక్కరూ తమ సంపాదనలో కొంత భాగాన్ని బంగారంలో దాచుకునేవారు, ఎందుకంటే ఆపద కాలంలో ఆదుకునేది అదే. కానీ నేటి కాలంలో బంగారం ధరలు చూసి చాలా మంది భయపడుతున్నారు. అందుకే మంగళవారం రోజు చిన్న మొత్తంలో కొనాలనే సూచన ఇక్కడ మనకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు ఒక గ్రాము కొనలేకపోయినా డిజిటల్ రూపంలో కొంత మొత్తం కొంటే అది కాలక్రమేణా పెద్ద ఆభరణంగా మారుతుంది. ఇది కేవలం ఒక ఆచారంగానే కాకుండా ఆర్థిక క్రమశిక్షణగా కూడా భావించాలి. అయితే ఇక్కడ మీకు తెలుసా, బంగారం ధరలు పెరగటానికి గ్రహాల సంచారం కూడా ఒక ప్రధాన కారణమని? అవును, మీరు విన్నది నిజమే. గురుగ్రహం యొక్క స్థితిని బట్టి బంగారం విలువ మారుతూ ఉంటుంది. మిథున రాశిలో గురువు ఉన్నప్పుడు కమ్యూనికేషన్ రంగంతో పాటు ఆర్థిక రంగంలో కూడా అనిశ్చితి నెలకొంటుంది. ఈ సమయంలో ప్రజల మధ్య చిన్న చిన్న గొడవలు రావటం లేదా సామాజికంగా విభేదాలు తలెత్తటం వంటివి కూడా జరగచ్చు. ఇవన్నీ మనం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాయి. అందుకే మన పెద్దలు ఎప్పుడు సంపాదనలో కొంత భాగాన్ని లోహ రూపంలో దాచుకోమని చెప్తూ ఉంటారు. మరోవైపు టెక్నాలజికల్ చేంజెస్ గురించి జ్యోతిష నిపుణులు చెప్తున్న హెచ్చరికల్ని మనం తేలిగ్గా తీసుకోకూడదు. ఫోన్ సిగ్నల్స్ మరియు ఇంటర్నెట్ లో అంతరాయాలు కలగటం అంటే మన రోజువారీ జీవితం స్తంభించిపోవటమే. ఇప్పుడు మనదంతా కూడా ఆన్లైన్ లో లావాదేవీలపై ఆధారపడిపోయి ఉన్నాం. మరి అలాంటి సిగ్నల్ అంతరాయాలు కలిగినప్పుడు మన ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది? అందుకే బంగారం వంటి భౌతిక ఆస్తులను కూడా మనం ఉంచుకోవటం సురక్షితం.
అది ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ వాయుతత్వ రాశులలోకి గ్రహాల ప్రవేశం వల్ల వచ్చే మార్పులు వచ్చే 6 నెలల్లో మరింత స్పష్టంగా కనిపిస్తాయి. ఇక ఈ చర్చను బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటంటే భవిష్యత్తు అనేది మార్పుకి లోనవుతుంది. బంగారం ధరలు పెరిగినా తగ్గినా అది ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వచ్చే మార్పులు మన ఊహకు కూడా అందవు. జూన్ వరకు ఉండే ఈ సమయాన్ని మనం జాగ్రత్తగా గమనించి తెలివిగా అడుగులు వేయాలి. చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో అద్భుతాలు జరగబోతున్నాయి. బంగారం ధరలు ఇప్పుడు ఆకాశంలో ఉన్న ఏదో ఒక రోజు అది అందరికీ అందుబాటులోకి వచ్చే సమయం అయితే వస్తుంది. అప్పటి వరకు మన దగ్గర ఉన్న సంపదను జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూశారు కదా, మన భవిష్యత్తులో నిజంగానే బంగారాన్ని రోడ్డు మీద కుప్పలుగా పోసి అమ్మే రోజు వస్తుందని మీరు నమ్ముతున్నారా? లేదా సాంకేతికత పెరిగి బంగారాన్ని కృత్రిమంగా తయారు చేసే రోజులు వస్తున్నాయని మీరు అనుకుంటున్నారా? ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారో మీ ఆలోచన, మీ ఫీలింగ్ అన్నది ఇక్కడ నా కామెంట్ రూపంలో చెప్పండి.